అన్నదాతలకు నమస్కారం అండి. నా పేరు వేణు. ఇక్కడ నిర్మల్ సీడ్స్ వారి మొక్కజొన్న 666 రకం వేయడం జరిగింది రైతు. ఈ రకం ఎలా ఉందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు నిరంజన్.
నిరంజన్. ఏ ఊరన్నా?
లక్ష్మిపల్లి.
లక్ష్మిపల్లి. మండలం మీద?
చిన్నంబావి మండలం.
జిల్లా?
జిల్లా వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా. ఇక్కడ మీరు ఏం రకం వేసినారన్న మొక్కజొన్న?
నిర్మల్ సీడ్ వేసిన.
నిర్మల్ సీడ్స్ రకం ఏదన్నా?
రకం 666.
666 రకం వేసినారు. మీరు ఎప్పుడు నాటినారన్న ఈ రకము?
జూలై 7కి నాటాను.
జూలై 7కి నాటినారు. అంటే ఇది రకము తెగుళ్ళకు కానీ కంకి సైజు కానీ ఎట్లా ఉందన్న?
తెగులు బాగానే తట్టుకుంటుంది.
బాగా తట్టుకుంటుంది. అంటే కలర్ కానీ ఎట్లా ఉందన్న?
కలర్ కానీ రెడ్ కలర్ మంచిగా ఉంది.
బాగుంది. ఇంతకుముందు మీరు వేరే వెరైటీలు వేసేవాళ్ళేనా?
వేసినాం మాకు.
దానికి దీనికి డిఫరెంట్ ఏముంది?
దాని దీనికి డిఫరెన్స్ అంటే కొంచెం నయం మంచిగా ఉంది, తెగులు తట్టుకునేది అంత.
మామూలుగా మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
30కి పైన రావచ్చని మేము అనుకున్నాం.
30 పైనకు రావచ్చు అనుకుంటున్నారు. ఓకే ఓకే. ఇక్కడ మన రంగారెడ్డి సార్ గారు ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్ సారు, గద్వాల్ ఫర్టిలైజరు చిన్నంబాయి. ఆయన మాటల్లో కూడా కొంచెం మనం విందాం.
మనం ఇంతకుముందులో వచ్చిన వెరైటీల కన్నా ఈ వెరైటీ బాగుంది. ఇంతకుముందు ఇప్పుడు ఈ సంవత్సరం ఇది మనం కొత్తగా ఇచ్చినాము. ఇంకోటి నిర్మల్ సీడ్ వాళ్ళది. అయితే ఈ వెరైటీ వచ్చేసి సైజు గింజ సైజు రావడం కానీ, ఇంకోటి రౌండ్స్ ఎక్కువ ఉండడం కానీ, ఇంకోటి కంకి బాగా ఉంది. ఇంకోటి రెండోది 30 దాటి వస్తుందని మనం అనుభవం అనుకుంటున్నాం. ఇంకోటి కలర్గా ఉంది, ఇంకోటి సైజు కూడా బాగుంది. రెండోది వచ్చేసి తెగులను తట్టుకునేటట్టు ఉంది అని నా అభిప్రాయం.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
9640896569.
ఓకే అన్న, thank you అన్న.